సువార్త పనిలో నీ సమయాన్ని ఇవ్వాలి, నీ ధనాన్ని ఇవ్వాలి, నీ బలాన్ని కూడా ఇవ్వాలి. నీ బలాన్ని ఇచ్చేటప్పుడు నిజంగానే కష్టమండి. అంటే రోజంతా పనిచేసిన తర్వాత సువార్త ఉందంట మనం వెళ్ళాలి అని అక్కడికి వెళ్ళి కూర్చోవాలి. ఎవరికి సాధ్యం అవుతుంది? కానీ మీరు ఆలోచించండి, మనకు అస్సలు ఓపిక లేని రోజుల్లో కూడా కొన్ని పనులు మనం అలా చేసామా లేదా అండి? దేవుని కోసం కాదు, సొంత పనులు చేసామా లేదా అండి? మీ నేను మీరు నాకు సమాధానం చెప్పకండి, మీ మనసాక్షులు మీరు సమాధానం చెప్పుకోండి. మీరు ఎంత బాగా తయారయ్యారో, ఎంత ఉత్సాహంగా వెళ్ళారో, అక్కడ మీరు అన్ని చేసుకుని ఇంటికి వచ్చేసారో మీ మనసాక్షులు అడిగితే మీకు చెప్పేస్తుంది. అంటే దాని అర్థం, ఇందాక సమయం లేదు అని చెప్పడం ఎంత అబద్ధమో, నా ఒంట్లో ఓపిక లేదు అని చెప్పడం కూడా అంతే అబద్ధం. మన శరీరం మనతో అబద్ధం ఆడుతుంది. ఇప్పుడు పుస్తకం చదువుతున్నాం, నిద్ర వచ్చేస్తుంటది. అదే ఐపీఎల్ చూస్తే మాత్రం ఉత్సాహం వచ్చేస్తుంటది. అంటే మన బాడీ మనల్ని ఏం చేసింది అంటే మోసం చేసింది. ప్రార్థనకు ఆ రోజు ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి మానేసి పడుకుండిపోతున్నారా, ఇంటి దగ్గర టీవీ చూస్తున్నారా? ఇప్పుడు మీకు నిజంగా బాగాలేదా, లేకపోతే మీ శరీరం మీతో అబద్ధం చెప్పిందా? మీరు అబద్ధం చెప్పట్లా, మీ శరీరం మీతో అబద్ధం చెప్తుంది. శరీరం ఏం చేస్తుంది అంటే శరీర క్రియల కోసం మళ్ళీ బలం తెచ్చుకొని దాని మీద పనిచేస్తుంటుంది.